హాయ్ అండి, welcome back to Swarnasri kitchen. మేమైతే బాగున్నామండి, మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రత్యేకమైన రోజు అండి ఈరోజు, తిండి పోటీ. మా వైఫ్, మా బిడ్డ హనీ ఇద్దరు తిండి పోటీ ఛాలెంజ్ అండి. ఫస్ట్ టైం మీ ముందుకు వచ్చారు. ఏం తిండి పోటీ చేస్తున్నారంటే
వైట్ రైస్, ఇంకా చికెన్ పికిల్ అండి.
వైట్ రైస్, చికెన్ పచ్చడి, సూపర్ టేస్ట్ అండి.
సూపర్ ఉందన్నమాట. అయితే ఇగో ఈ బౌల్ తోటి మేము ఇద్దరం పెట్టుకున్నాం, సమానంగా షేర్ చేసుకుంటున్నామండి.
ఇగో ఈ బౌల్ తీసుకున్నారు, చెరొక రెండు బౌళ్ళు
అది ఇద్దరికి సమానంగా
సమానంగా.
ఇంకా మంచిగా. నీకు కొద్దిగా తక్కువేనా?
చూడండి, హనీకి ఎక్కువే,
ఎక్కువేనా అని
నాకా మీడియంగా ఉండాలి.
హనీకి ఎక్కువే, ఇద్దరికి సమానంగా ఉండు.
మమ్మీ అయితే భలే చేసిందండి అసలు, మైండ్ బ్లోయింగ్ అసలు. వస్తుందన్నమాట ఆ వీడియో.
చూడండి, ఇద్దరు సరి సమానంగా అండి. ఇట్లాంటి రెండు బాక్సులు తీసుకొని దాని నిండా రైసు. తిండిపోటీ ఛాలెంజ్ ఈరోజు యుద్ధం జరగబోతుంది. మీరు ఇంట్రెస్ట్గా చూడండి, చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుందండి వీడియో, సూపర్ ఉంటుంది చూడండి, అసలు స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్.
ఈ వీడియో ఎవరు స్కిప్ చేయకండి.
అసలు అయితే సూపర్ ఉంది అసలు.
చూడండి, సూపర్ ఉంది కదా డెకరేషన్, చాలా బాగుంది. ఇంకా
వేడి వేడిగా తింటంటే అసలు.
చికెన్ పికిలు 3 గరిటెలు వేసుకుంటామండి దీంతో. చూడండి,
3 స్పూన్స్
రెండే సరిపోయేటట్టుంది. చూడండి ఫ్రెండ్స్, కొంచెం డెకరేషన్ కావాలని చెప్పేసి పైన ఇట్లా చేస్తున్నా అనమాట. ఇంకా సరిపోతుంది, పికిల్సే కాబట్టి సరిపోతుందండి. పక్క తీసేస్తాం వీటన్నిటిని. ఇగో నా బిడ్డ నేనైతే వడ్డించుకున్నాను అండి. నా బిడ్డతో ఇదే ఫస్ట్ టైం నేను ఈటింగ్ ఛాలెంజ్ చేస్తున్నాను అనమాట. ఇద్దరు ఎవరు గెలుస్తారైతే తెలియదు, కానీ తనకు మాత్రం పికిల్ అంటే చాలా ఇష్టం. నాకైతే తనతో ఓడిపోతానని భయం వేస్తుంది. సరేనా, ఇప్పుడైతే ఛాలెంజ్ అయితే తిండి పోటీ తినటం స్టార్ట్ చేస్తున్నాం. 1 2
2 3 స్టార్ట్.
అని ఆల్ the best.
నేను ఎప్పుడు గెలుస్తా, నాకే రాదు.
అయితే ఓడిపోయిన వాళ్ళకి కూడా ఉందండి, ఓడిపోయిన వాళ్ళకి కూడా ఉంది. వాళ్ళకి ఓడిపోయిన వాళ్ళకి ఇంట్లో పనులు చేయాలి. నిన్న వాళ్ళ డాడీ తోటి కూడా ఛాలెంజ్ పెట్టుకొని ఓడిపోయింది. అయితే అంతకుముందు వీడియోస్లో గెలిచిందండి. వాళ్ళ డాడీతో పాటు అంతకుముందు తిన్నప్పుడు గెలిచిందండి. మరి ఈరోజు నాతో పెట్టుకుంది కాబట్టి ఎవరు గెలుస్తారో.
మాని అయితే ఛాలెంజ్ అంటే ఫస్ట్ అండి. నాతో పోటీ చేసినప్పుడు మానియే గెలిచింది.
చికెన్ పికిల్ అండి, అద్భుతమైన రుచి నిజంగా.
చికెన్ పికిలు చాలా బాగుందండి.
అది అయిపోతుంది.
ఎవరు గెలుస్తారు ఇవాళ?
నేనే గెలుస్తాను.
ఎవరు
కంప్లీట్ చేయాలి, పికిల్ కూడా కంప్లీట్ చేయాలి, ముక్కలు అన్నీ కంప్లీట్ చేసేసేయాలి.
అసలు తింటుంటే కళ్ళు
అయితే చికెన్ పచ్చడి వీడియో కూడా ఉందండి మన కిచెన్లో, తప్పకుండా చూడండి.
చికెన్ పికిల్ వీడియో కూడా మంచిగా ఉందండి. దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా సూపరు.
నిజంగా
ఇప్పుడు ఎవరు గెలుతున్నారు ఛాలెంజ్లో? మీ ఏందిరా గేము? ఓడిపోయిన వాళ్ళు ఏంది, గెలిచిన వాళ్ళు ఏంది?
మమ్మీ
నిన్న నాతో పాటు నిన్న నేను గెలిచా కదా, నువ్వు చేసావుగా. మళ్ళీ రేపు కూడా ఎవరు గెలిచినా వాళ్ళకి పార్టీ ఇవ్వాలి.
ఇంట్లో పని చేసింది. ఇవాళ కూడా నేను గెలిస్తే నేను ఇంట్లో పని అంతా చేస్తానండి. అంటే నేనే ఎప్పుడు చేస్తాను అనుకో కొన్ని కొన్ని, కానీ తను కూడా చేయాలి. అది టేస్ట్ మాత్రం బా అవసరం బా సరే అంటే నేను ఏమనుకున్నానే, ఫోటో ఫోటో ఫోటో
ప్రతిరోజు మా వీడియోస్ అన్నీ వస్తుంటాయండి ఇక రెగ్యులర్గా. మేము ఇన్ని రోజులు కొన్ని రోజులు పెట్టలేకపోయాం కొన్ని ఊరి ప్రయాణం వల్ల. ఇప్పుడు ప్రతిరోజు మేము వీడియోస్ వస్తూ ఉంటే మధ్యాహ్నం 12 గంటలకు కంపల్సరీగా మా వీడియో వస్తుంది ప్రతిరోజు అండి. మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం 5:30 నుంచి 6కి, మ్యాక్సిమం 6కి వస్తుంది మా వీడియో. కంపల్సరీగా చూడండి.
చూడండి తప్పకుండా.
కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
అది సపోర్ట్
ఎవరు విన్ అవుతారు అనేది ఇంకా కొంచెం ఉందండి, చూడండి.
అని చికెన్ తిని
ఫస్ట్ టైం వాళ్ళ మమ్మీతో ఛాలెంజ్ అండి. ఎందుకంటే పిల్లలకి ఒక గేమ్ పెడితే ఆ గేము వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పద్ధతులు ఎట్లయినా విన్ కావాలి, ఎట్లయినా గెలవాలి అనేది ఒక కాన్ఫిడెంట్గా ఉంటారండి. అది కూడా అందుకనే మనం అప్పుడప్పుడు ఈ యొక్క వాళ్ళకి ఈ యొక్క ఛాలెంజ్లు పెడుతుంటే వాళ్ళు నేర్చుకుంటారు. అన్నిట్లో పార్టిసిపేట్, అందరినీ కాదు, పార్టిసిపేట్ చేస్తే కొంచెం వాళ్ళకి గ్రోత్గా ఇంట్రెస్ట్ ఉంటే పెట్టొచ్చు, ఎంకరేజ్ చేయాలి.
అంటే అందరిని పెట్టమని అయితే కాదు, ఇష్టం ఉంటే ఇంట్రెస్ట్ ఉంటే పిల్లల్ని మనం ఎంకరేజ్ చేయాలండి, సరేనా?
అందుకనే
ఫుడ్ తినే పిల్లలకైతే ఇట్లా పెడితే మాత్రం ఫుడ్ తింటున్నారు మంచిగా, ఎందుకంటే గెలుస్తాం ఓడిపోతాం కదా అనేసి కొంత తింటారు.
అవును.
అలాండి
చూడండి వాళ్ళ మమ్మీది కొంచెం ఉంది. అంటే వాళ్ళ మమ్మీకి తప్పదులేండి, ఎక్కువ రోజుగా చేసే తనే కదా ఇంట్లో. ఈరోజు మళ్ళీ మా ఈ ఛానల్లో ఇంకున్నాయండి తిండి పోటీలు, చూడండి.
ఇంట్రెస్ట్ ఉన్న అయితే చూడండి,
ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చూడండి. మా పాప నేను చేశాను, చాలా బాగుంటాయి చూడండి.
చాలా బాగుంటాయండి. ఫ్రెండ్
వాళ్ళ మమ్మీ ఏడిపోయింది. చికెన్ పీసెస్
ఇంకా నీ ముక్కలున్నాయి, ముక్కలు తిన్నామా? ఇంక ముక్కలు ఉడుతున్నారు,
కూడా ఉన్నాయండి.
ఇంకా తింటున్నాను.
చూడండి, పోటీ పోటీ. ఇంకా చికెన్ పీసెస్ ఉన్నాయండి, ఎవరు తింటారు?
నేనైతే నేను
వాళ్ళు గెలిచిన వాళ్ళు విన్నే ముక్కలతో సహా.
గేమ్ అంటే గేమ్ అండి, తగ్గేది అనమాట. ఇద్దరు ముక్కలు బొక్కలు బొక్కలు ఉన్నావు.
అబ్బా, ఇది ఎట్టునే ఉంది అమ్మా, ఇది గట్టిగా ఉంది.
బొక్కు బొక్కు ఉన్నావు.
ఎంత సాఫ్ట్ ఉందంటే.
మీరు తింటుంటే నాకు నోరు ఊరుతుంది, నాకు తెచ్చుకొని తినబుద్ధి అవుతుంది ఇప్పుడే. అంత టేస్ట్ ఉందండి నిజంగా చికెను
తిను.
మా వారు వాట అయిపోయింది ముందే.
పచ్చడి మళ్ళీ తినబుద్ధి అవుతుంది నాకు, అంత బాగుందండి చట్నీ, సూపర్ ఉంది,
పిల్లలు కూడా తింటున్నారంటే ఇంక మీరే అర్థం చేసుకోవాలి.
చాలా టేస్ట్ ఉంటుంది.
అన్నీ అయిపోయింది. ఇది గ్రేవీ.
మా ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా చాలా
నాది అయిపోయింది.
ఎందుకంటే
టేస్ట్, మంచి రెసిపీస్ ఉంటాయండి. మీకు మంచి మంచి రెసిపీస్ ఇవ్వటానికే మేము ట్రై చేస్తాం. ఇక మంచి బెస్ట్ రెసిపీస్, పిల్లలకి స్నాక్స్ కానీ మంచి ఐటమ్స్ కానీ ఏమేం కావాలి హెల్త్కి సంబంధించినవి మేము. హనీ విన్ అండి, హనీ విన్ను, హనీ గెలిచింది ఇది ఇప్పుడు.
విన్నే రండి ఫ్రెండ్స్, రండి చూద్దరు.
వాళ్ళ
కానీ ఇదేంది ఫ్రెండ్స్, బొక్క ఏంది ఇది? అయిపోయిందా?
అయిపోయింది. ఇదంతా గ్రేవీ అమ్మా.
మమ్మీ ఓడిపోయింది.
ఇది ఒక్కటే ఫ్రెండ్స్. మరి ఇక ఎవరు గెలిచారో మీరే చెప్పండి.
మరి ఇదేంది?
నాది కూడా అయిపోయింది. మరి ఇద్దట్లో నా బిడ్డ గెలిచిందా నేను గెలిచినా
కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి.
మా మమ్మీ అయితే 50%, నాదైతే 100%.
చాలా సూపర్గా ఉందన్నమాట. అయితే ఒకటండి, పాపని నేను ఎందుకు పని చేయాలి అని నేను అన్నాను కదా, చెప్పాను కదా. అయితే ఎందుకంటే పిల్లలకు పని నేర్పాలండి. చాలామంది నన్ను పని నేర్పు పని నేర్పు అన్నారు మాకు తెలిసిన వాళ్ళు. పిల్లలకు, ఆడపిల్లలకు పని నేర్పాలి. మనకు తెలియదా అండి ఆడపిల్లలకు పని నేర్పుకోవాలని? తెలుసు, కానీ వాళ్ళు ఒక వయసు వచ్చినాకనే వాళ్ళకి పని నేర్పాలి. అందుకని చెప్పేసి ఈ ఛాలెంజ్లో కొన్ని కొన్నిసార్లు పాపని పని చేయాలని చెప్పేసి కొన్ని కొన్ని చిన్న చిన్న పనులు, అంట్లు చదరటం, రుద్దినవి, బట్టలు మడతేయటం, ఇట్లాంటి చేపిస్తూ చిన్న చిన్న పనులు. ఎందుకంటే వాళ్ళు నేర్చుకోవాలి, చదువుతో పాటు ఆటలతో పాటు ఇంట్లో పని కూడా తల్లిదండ్రులకు సహాయం చేయటం, అట్లాంటివి నేర్పించాలనే ఉద్దేశంతో హనీని నేను ఇంట్లో పని చిన్న చిన్న పనులు వాళ్ళ డాడీ నేనని పనులు చేయాలని చెప్పామన్నమాట. సరేనా ఫ్రెండ్స్? మరి నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక లైక్ చేసుకోండి, చేసుకోండి,
ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో కండి, తెలిసిన వాళ్ళకి రిలేటివ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్.
కామెంట్ కూడా చేయండి.
సరేనా? Thank you for watching.
Bye friends.
Bye.